హాయ్ అండి, నేను doctor Tanoj Bachu, consultant physician diabetologist. So ఇవాళ మా వైఫ్ ఛానల్లో నేను మీ ముందుకు తెచ్చిన మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ నోరోవైరస్. అంటే దానికి ఒక పేరు ఉందండి, హైలీ కంటేజియస్ స్టమక్ బగ్ అని కూడా అంటారు. ఎందుకంటారు? యుఎస్లో కానీ, చైనాలో కానీ, జపాన్లో కానీ, రీసెంట్గా మన ఇండియాలో, కేరళలో, ఢిల్లీలో, మన హైదరాబాద్ ఓల్డ్ సిటీలో ఇవన్నిట్లోనూ చాలా సంచలనం చేస్తున్న ఈ norovirus, highly contagious stomach bug అంటే ఏంటో తెలుసుకుందాం. సో ఫస్ట్ లాస్ట్ ఇయర్ యుఎస్లో అనుకుంటా, యునైటెడ్ స్టేట్స్లో కొంతమంది పేషెంట్స్ ఫీవర్, బాడీ పెయిన్స్, కడుపు నొప్పి, వామిటింగ్స్తో రావడం జరిగింది. అన్ని టెస్టులు చేశారు, ఏది పాజిటివ్ రావట్లేదు. ఆ టైంలో చూస్తే ఈ నోరోవైరస్ అనేది పాజిటివ్ రావడం జరిగింది. లాస్ట్ ఇయర్లోనే చాలా కేసెస్ రికార్డ్ అవడం జరిగింది యుఎస్లో. ఈ లాస్ట్ ఇయర్లో మనకు కూడా కొన్ని కేసెస్ వచ్చినాయి, కానీ అంత సీరియస్ ఏది అవ్వకపోవడం వల్ల మనకి న్యూస్ ఛానల్లో కానీ న్యూస్ పేపర్లో కానీ అది చక్కర కొట్టలేదు ఆ న్యూస్ అనమాట. ఈసారి ఎందుకు ఫేమస్ అయ్యింది అని అంటే, ఈ మధ్య కాలంలో చాలా మందికి fever, body pains, joint pains, vomitings, motions, కడుపు నొప్పి ఇలాంటి మోస్ట్ కామన్ సిమ్టమ్స్తో నా క్లినిక్కి రావడం జరుగుతుంది. నేను వర్క్ చేసే హాస్పిటల్లో కూడా రావడం జరుగుతుంది. ఇది ఎందుకు ఇంత ఎక్కువైంది అని చెప్పి దాంతో నేను లేటెస్ట్ అప్డేట్స్ చూస్తున్నప్పుడు WHO వాళ్ళు పబ్లిష్ చేసిందే కానివ్వండి, లేటెస్ట్ మన న్యూస్ పేపర్స్లో వచ్చింది, న్యూస్ ఛానల్స్లో వచ్చిందే కానీ ఈ నోరోవైరస్ అనేది బాగా ఎక్కువ తిరుగుతుంది, హైదరాబాద్లో కూడా అవుట్ బ్రేక్ స్టార్ట్ అయింది అనేది మనం విన్నాం. సో ఏమవుతుంది ఈ నోరోవైరస్ లో? జనరల్లీ మన ఫుడ్ కంటామినేషన్ కానీ వాటర్ కంటామినేషన్ కానీ ఇవి ఉంటాయి. సో ఈ food contamination or water contamination లో ఈ నోరోవైరస్ ఉన్నది ఎవరైనా ఉన్న వాళ్ళు మోషన్కి వెళ్ళినప్పుడు కానీ, సీవేజ్ లో కానీ, యూరిన్ పోసినప్పుడు కానీ ఈ నోరోవైరస్ అనేది ఆ కంటామినేటెడ్ వాటర్ లోకి వెళ్ళి మనం కన్జ్యూమ్ చేసే ఫుడ్, వెజిటబుల్స్, బయట రెస్టారెంట్స్, పానీపూరీస్ ఇలా ఏమైనా బయట ఫుడ్స్ తీసుకున్నప్పుడు మనకి ఎంటర్ అయ్యే ఛాన్స్ ఉంది త్రూ ఫుడ్ అన్నమాట, త్రూ మౌత్. సో ఇది ఫుడ్ అండ్ వాటర్ డిజీజ్ లాగా తీసుకోవచ్చు మనం. సో రెగ్యులర్ ఫుడ్ పాయిజనింగ్ లానే సిమ్టమ్స్ ఉంటాయి కాబట్టి మనం రెగ్యులర్ ఫుడ్ పాయిజనింగ్ అని వదిలేస్తాం. డెఫినెట్లీ దీని గురించి మనం ఏమైనా ఎక్స్ట్రా జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. సో వైరస్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా వస్తుంది, ఏంటి అనేది మనం మాట్లాడుకున్నాం కాబట్టి, ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు నోరోవైరస్ ఉండొచ్చు అనేది సస్పెక్ట్ చేయడం కూడా నేను చెప్పాను కాబట్టి నెక్స్ట్ దీని యొక్క ట్రీట్మెంట్ అండ్ కాంప్లికేషన్స్ గురించి మాట్లాడుకుందాం. సో ట్రీట్మెంట్ వచ్చేసరికి నోరోవైరస్ జనరల్లీ ఈ ఫీవర్, బాడీ ఏక్స్, ఇంకా ఈ వామిటింగ్స్, మోషన్స్ ఇలా ఉండడం వల్ల దీనికి యాంటీబయాటిక్స్ కానీ ఇలాంటివి ఏం అవసరం లేదు. Most of the times supportive treatment సరిపోతుంది. ఈ సపోర్టివ్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? ఐవి ఫ్లూయిడ్స్ పెట్టడం. ఒకవేళ బాగా డిహైడ్రేషన్ లోకి వెళ్ళిపోయాడు పేషెంట్, వాటర్ క్వాంటిటీ తగ్గిపోయింది, లేదంటే నాలుక తడారిపోతుంది, నీరసం అయిపోతున్నాడు, శరీరం అంతా వీక్ గా ఉంది అన్నప్పుడు మనం ఈ ఐవి ఫ్లూయిడ్స్ అనేది పెడతామన్నమాట. ఐవి ఫ్లూయిడ్స్ లో రింగర్ లాక్టేట్ అని, నార్మల్ సెలైన్స్ అని ఇలాంటివి ఏమన్నా పెట్టొచ్చు. According to diabetes, hypertension వాళ్ళకున్న దాని ప్రకారంగా మనం మార్చుకుంటూ ఉంటాం. ఇలా ఐవి ఫ్లూయిడ్స్ బాగా పెడుతుంటే శరీరంలో శక్తి రావడం వల్ల వైరస్ తో పోరాడే ఛాన్సెస్ పెరుగుతాయి అన్నమాట. నెక్స్ట్ వామిటింగ్స్ కి, మోషన్స్ కి దానికి కావాల్సిన సపోర్టివ్ ట్రీట్మెంట్ మన యాంటీ ఎమిటిక్స్ కానివ్వండి, మోషన్స్ కి మనం ప్రోబయోటిక్స్ కానీ ఇలాంటివి ఇవ్వడం జరుగుతుంది. చాలా తక్కువ కేసెస్ లో పేషెంట్స్ అడ్మిట్ అవ్వడం జరుగుతుంది. ఈ అడ్మిషన్ క్రైటీరియా ఎప్పుడు వస్తుంది అని అంటే ఫీవర్ బాగా ఎక్కువ ఉండి తగ్గకపోయినా పారాసిటమాల్ తో, లేదంటే నీరసం మైల్డ్ ఐవి ఫ్లూయిడ్స్ తో, ఓఆర్ఎస్ తో, ఎలక్ట్రాల్ తో రికవర్ అవ్వకపోయినా, సో సివియర్ డిహైడ్రేషన్ ఉండి ఫీవర్, బాడీ ఏక్స్ ఉన్నాయంటే మనం అడ్మిట్ చేసి ఐవి ఫ్లూయిడ్స్ ఇంకా పారాసిటమాల్ ఇవన్నీ పెట్టడం జరుగుతుంది. దీంతో పాటు అందరూ భయపడే ఒకే ఒక్క మెయిన్ కాంప్లికేషన్ నోరోవైరస్ కి ఏంటి అంటే కిడ్నీ ఇంజ్యూరీ. సో జనరల్లీ ఈ డీహైడ్రేషన్ అవ్వడం వల్ల, ఈ గ్యాస్ట్రోఎంటరైటిస్ అంటే వామిటింగ్స్, మోషన్స్ వల్ల శరీరం డీహైడ్రేట్ అయ్యి కిడ్నీ మీద ఒత్తిడి పడే ఛాన్స్ ఉంది. సో మనకి యూరిన్ అవుట్పుట్ తగ్గిపోతుంది, అంటే యూరిన్ వెళ్ళట్లేదు సరిగ్గా పేషెంట్ అంటే ఇమీడియట్ గా హాస్పిటల్ కి తీసుకెళ్ళండి. హాస్పిటల్ కి తీసుకెళ్ళగానే రీనల్ ఫంక్షన్ టెస్ట్ చేసి క్రియాటినిన్ ఎలా ఉంది, బ్లడ్ యూరియా ఎలా ఉంది, యూరిక్ యాసిడ్ ఎలా ఉంది, ఇవన్నీ చూసుకొని కిడ్నీ ఇంజురీ ఉందా అనేది డయాగ్నోస్ చేసి దాని తర్వాత దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో నోరోవైరస్ లో హైయెస్ట్ కాంప్లికేషన్ ఏముండొచ్చు? కిడ్నీ ఇంజ్యూరీ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. దీన్ని మనం టైమ్లీగా హాస్పిటల్ తీసుకెళ్లి అడ్మిట్ చేస్తే హ్యాపీగా పేషెంట్ రికవర్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కొన్ని కొన్ని కేసెస్ లో మాత్రం మనకి జనరల్లీ కొన్ని కొన్ని కేసెస్ లో ఏమవుతుంది అంటే ఈ కిడ్నీ ఇంజ్యూరీ డయాలసిస్ వరకు వెళ్ళదు. ఎప్పుడు పేషెంట్ లేట్ చేసిన హాస్పిటల్ కి రావడం, లేదా సివియర్ డిహైడ్రేషన్ లో పేషెంట్ ఉన్నా అప్పుడు డయాలసిస్ అనేది అవసరం పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ డయాలసిస్ అంటే ఏంటి? జనరల్లీ మన కిడ్నీ ఫంక్షన్ ని మనం డయాలసిస్ ద్వారా టెంపరీగా కిడ్నీ ఫంక్షన్ చేయట్లేదు కాబట్టి బయట నుంచి మనం బ్లడ్ ప్యూరిఫై చేసే మెషినే ఈ డయాలసిస్ మెషిన్, ఈ డయాలసిస్ అనే ప్రాసెస్. సో ఈ డయాలసిస్ అనే ప్రాసెస్ తో బ్లడ్ ప్యూరిఫై చేసుకుంటూ కిడ్నీ ఫంక్షన్ ని మనం పరోక్షంగా ఆర్టిఫిషియల్ మీన్స్ తో క్లియర్ చేస్తాం. ఈ టైంలో కిడ్నీ మనకి రికవర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకు? దానికి మనం రెస్ట్ ఇచ్చాం కాబట్టి. సో ఇది లైఫ్ థ్రెటనింగ్ అంటే డెఫినెట్లీ కొద్దిగా లైఫ్ థ్రెటనింగే. అలా అని చెప్పి ఈ కేసెస్ ఎక్కువగా ఉంటాయంటే లేదండి. వెయ్యి మంది రెండు వేల మందిలో కూడా ఒకరో ఇద్దరో ఇలాంటి పొజిషన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. అదే అంటున్నాను కదా, టైమ్లీగా మీరు ఈ సిమ్టమ్స్ కరెక్ట్గా క్యాచ్ చేసి దగ్గరున్న ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళిపోయి ఇమీడియట్గా పారాసిటమాల్, ఐవీ ఫ్లూయిడ్స్ ఇవన్నీ పెట్టుకుంటూ జాగ్రత్త పడ్డారనుకోండి, మ్యాక్సిమం ఈ పొజిషన్కి మనం రామండి, ఛాన్సెస్ తక్కువ. రెండో ప్రాబ్లం వచ్చేసి కొన్ని కొంతమందిలో ఈ డీహైడ్రేషన్ వల్ల కానీ నోరో వైరస్లో కొన్ని కొన్నిసార్లు మనకు ఊపిరితిత్తులు కూడా మైల్డ్గా ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంది ఈ డీహైడ్రేషన్ కిడ్నీ ఇంజురీ వల్ల. సో అలాంటి వాళ్ళు వెంటిలేటర్ మీద కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఇలాంటి కేసెస్ చూసారా అంటే డెఫినెట్లీ ప్రీవియస్గా పాస్ట్లో చూశారు, కానీ చాలా తక్కువ. ఇప్పుడు ప్రజెంట్ ఇండియాలో అంత ఎక్కువగా అయితే కేసెస్ వెంటిలేటర్ మీదకి వెళ్ళడం కానీ కిడ్నీ ఇంజురీ కేసెస్ కానీ మనం చూడట్లా. సో అనవసరమైన ఈ న్యూస్ ఛానల్స్ చూసి లేకపోతే న్యూస్ పేపర్స్ చూసి ప్యానిక్ అవ్వడం మాత్రం చేయకండి. రెగ్యులర్ మనం వైరల్ ఫీవర్ సీజన్ ఉందా ఇప్పుడు అంటే చాలా హెవీగా ఉంది. డైలీ నేను ఒక వంద మందిని చూస్తే దానిలో డెబ్బై మంది మట్టుగా జ్వరం ఒళ్ళు నొప్పులతోనే వస్తున్నారు. సో వైరల్ ఫీవర్ సీజన్ అయితే హెవీగా ఉందండి. కానీ మీరు నోరో వైరస్ గురించి ఎక్కువగా టెన్షన్ తీసుకొని మీరు భయపడాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ఎక్కడొచ్చింది, ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, దానికి అడ్మిషన్ ఎప్పుడు కావాలి, హాస్పిటలైజేషన్ ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది, హైయెస్ట్ కాంప్లికేషన్స్ ఏముంటాయి, ఇవన్నీ మనం డిస్కస్ చేసేసాం. ఇప్పుడు నోరోవైరస్ మనకి రాకుండా ప్రివెంటివ్గా మనం ఏం చేయగలం, అది కదా మోస్ట్ ఇంపార్టెంట్. ఏం చేస్తామంటే సింపుల్, మనం ఇంట్లో తినే ఫుడ్ పార్టికల్స్ ఏదైతే వెజిటేబుల్స్ ఉన్నాయో, ఫ్రూట్స్ ఉన్నాయో అవన్నీ రెండు సార్లు మంచిగా గోరువెచ్చని నీళ్ళతో వాష్ చేసేసేయండి, వన్ డే ముందు, తినే ముందు. సెకండ్, మీ చేతులు నీట్గా మంచిగా ఫైవ్ మెథడ్, మొత్తం ఫింగర్స్ అన్ని ఫైవ్ స్టెప్ మెథడ్ అంటాం కదా, హ్యాండ్ వాష్ కోవిడ్ టైంలో చేసేవాళ్ళం గుర్తుందా, అది చేయండి. మాస్కులు పెట్టుకోని అవసరం లేదు, బట్ హ్యాండ్ వాష్ మాత్రం నీట్గా చేసుకోండి. అండ్ డిషెస్ క్లీన్గా వాష్ చేసుకోండి. బయట ఫుడ్ అవాయిడ్ చేయండి ఎట్టి పరిస్థితుల్లో, ఓకే. అండ్ హ్యాండ్ వాష్, బయట ఫుడ్ అవాయిడ్ చేసుకుంటూ fruits and vegetables two times wash చేసుకుంటూ జాగ్రత్తగా ఈ ఫుడ్ అండ్ వాటర్ కంటామినేషన్ని దూరం చేద్దాం, ఫస్ట్ పాయింట్. సెకండ్, మనం మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకుందామండి. వైరల్ ఫీవర్స్లో మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకున్నారనుకోండి, వైరస్తో ఈజీగా ఫైట్ చేయొచ్చు, మీ బాడీలో కావాల్సిన ఇమ్యూనిటీ మీకు వస్తుందన్నమాట. సో అందుకని ఎగ్స్ బాగా తీసుకోండి, చికెన్ బాగా తీసుకోండి, ప్లాంట్ ప్రోటీన్ బాగా తీసుకోండి, డ్రై ఫ్రూట్స్ బాగా తీసుకోండి, దాల్ బాగా తీసుకోండి. ఇలా ప్రోటీన్ ఫుడ్ బాగా తీసుకుంటూ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ కూడా బాగా తీసుకుంటే ఆటోమేటిక్గా శరీరంలో ఇమ్యూనిటీ బిల్డప్ అవడం స్టార్ట్ అవుతుంది. అండ్ ఇమ్యూన్ బూస్ట్ అయ్యి మనం ఈ వైరల్ ఫీవర్ సీజన్ని చాలా కూల్గా హ్యాండిల్ చేయొచ్చు. డెంగ్యూ అయిపోయింది, వైరస్ ఫీవర్లు చికెన్ గున్యాలు అయిపోయాయి, ఈ నోరో వైరస్ కూడా మన లైఫ్లోకి వస్తుంది, వెళ్ళిపోతుంది. పెద్ద పెద్ద కోవిడ్లతోనే మనం అందరం పోరాడి ఈ పొజిషన్కి వచ్చి ఇప్పుడు మనం చూస్తున్నాం. నోరో వైరస్ ఎంతండి, మనం అందరం కలిసి కొన్ని మెజర్స్ తీసుకుంటూ జాగ్రత్త పాటిస్తూ ఇవన్నీ చూసుకుంటూ నోరో వైరస్ని ఈజీగా ఎదిరించవచ్చు. దాని గురించి భయపడాల్సిన అవసరం అస్సలే లేదు. సో ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అని అనుకుంటున్నాను. We had a detailed explanation of norovirus అండి. వేరే టెన్షన్లు అవి ఇవి పెట్టుకోకండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కమెంట్ బాక్స్లో హ్యాపీగా కమెంట్ చేయండి. I will be very happy to answer you guys. Signing off, Doctor Tanoj Bachu, consultant physician, diabetologist. Bye.